హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి చామంతి మొక్కలు చూడండి. ఇక్కడైతే ఇట్లా తెగులు వచ్చేసింది అనమాట. పిండి నల్లేరా ఏదో అంటారు కదా దీన్ని. ఇదిగో చూడండి, ఇలా మామూలుగా చేత్తో అన్ ఒక క్లాత్, ఒక పుల్లకి క్లాత్ చుట్టేసుకొని దాన్ని ఇలా రుద్దు ఇలా కొట్టినా పోతుంది. ఇంతకుముందు కానీ ఇప్పుడు బాగా వచ్చేసింది అనమాట. అంటే పోతుంది, మళ్ళీ రెండు రోజులకి కనిపిస్తుంది. అందుకని ముందు ఏం చేస్తున్నానంటే, ఇవి బియ్యం కడిగిన నీళ్ళండి. ఒక బిందెకి అలా పెట్టుకున్నాను. ఒక బిందె ఒక బకెట్కి ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకుని దీన్ని బాగా పెట్టేసుకున్న తర్వాత మజ్జిగ కూడా అండి, ఒక రెండు గ్లాసులు మజ్జిగ ఉన్న వాటిని ఈ బకెట్లో బియ్యం కడిగిన నీళ్ళు, అదేవిధంగా మజ్జిగ మొత్తం కలిపేసేసాను అనమాట. చూడండి, ఇక్కడ మామూలుగా దీన్ని ఇలా చేత్తో అంటే ఒకటి అక్కడక్కడ కనబడేది, కానీ ఈసారి బాగా వచ్చేసింది అనమాట. అందుకని చెప్పి ఇలా పట్టుకున్నా ఎగిరిపోతున్నాయి ఇవి, ఇలా కొట్టినా ఎగిరిపోయేవి. కానీ ఈసారి మటుకు బాగా వచ్చేసినాయి. అందుకని చెప్పి ఇలా మజ్జిగ కలిపింది ఏం చేస్తారంటే, మీగడ అలా లేకుండా మామూలుగా మనం స్ప్రే స్ప్రే కొట్టుకోవచ్చు. కానీ మ ఒకసారి మేగడతో చేసినప్పుడు మజ్జిగని ఏం చేస్తారంటే, ఇది ఇలా డబ్బాలు ఉంటాయి కదండి, కొబ్బరి బొండం నీళ్ళు అలా తాగిన డబ్బాలు పక్కన పెట్టేసుకుంటే మనకి ఇవి మంచిగా చిన్న రంధ్రాలు పెట్టుకుంటే మంచిగా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఈ చూడాలి, ఒక టూ డేస్ ఇలా కొట్టుకుంటే, ఇలా టూ డేస్ అలా చేస్తూ ఉంటే మనకి పోతాయి. ఇందులో మజ్జిగ అదేవిధంగా బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోయడం వల్ల వీటికి మొక్కలకు కూడా మంచిగా పనిచేస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.